నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహం ఏర్పాటు చేయాలి. కిరణ్ కుమార్ రెడ్డి. దివంగత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహం నెల్లూరులో ఏర్పాటు చేయాలని నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి కోరారు. పట్టేపాలెంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తాను నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా తొలిసారిగా అన్ని రాజకీయ పార్టీలతో కలిసి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడం ఆనందకరంగా ఉందన్నారు. ఇలాంటి కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు.
నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఎన్నో ఎంతో మందికి రాజకీయ భిక్ష పెట్టి పై పైకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడి యొక్క విగ్రహం ఈరోజు నెల్లూరు సిటీలో ఎక్కడా కూడా లేదు అన్న ఒక మాజీ ముఖ్యమంత్రిగా మన నెల్లూరు వాళ్ళుగా మీరు గౌరవించి గతంలో కూడా నేను సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు కమిషనర్ గారికి లేఖ ఇవ్వడం జరిగింది. కాబట్టి మన నెల్లూరు వాడిగా మనందరం గౌరవించుకుంటే మీరు స్టార్ట్ చేసినటువంటి ఈ సాంప్రదాయానికి అందరూ కూడా శ్రీకారం చుడతారని ఒక విన్నవిస్తున్నానన్నా. మనస్ఫూర్తిగా కాంగ్రెస్ వాదిగా గతంలో నా కోసం మీరు ఆ ఒక్క సహాయం చేయమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నకి.